ప్రతి మనసులో సంపద, శాంతి, సౌభాగ్యం నింపే దివ్య శక్తి లక్ష్మీదేవి కటాక్షం. ఈ రోజు ఆ కటాక్షాన్ని పొందడానికి మన జీవితంలో ఆచరించవలసిన ఆధ్యాత్మిక మార్గాల గురించి తెలుసుకుందాం రండి. ఈ వీడియోలోకి వెళ్లే ముందు ఒక లైక్ చేసి అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు వీడియో ఎలా ఉందో. మొదటిది నిత్య ప్రార్థన. ప్రతి ఉదయం స్వచ్ఛమైన మనసుతో దీపం వెలిగించి లక్ష్మీదేవి మంత్రం లేదా స్తోత్రం పఠించాలి. ఉదాహరణకు శ్రీ మహాలక్ష్మియే నమః అని స్తోత్రం పఠిస్తే చాలా మంచిది. రెండవది పవిత్రత. శారీరక శుభ్రత. ప్రతిరోజు స్నానం చేసి నాణ్యమైన శుభ్రత వస్త్రాలు ధరించడం. ఆధ్యాత్మిక శుభ్రత. మనస్సులో కోపం, ద్వేషం అన్నీ తొలగించడం. సద్గుణాలు పెంచడం. దయ, సహనం, నిజాయితీ, కృతజ్ఞత లక్ష్మికి అత్యంత ఇష్టం. మనం చేసే ప్రతి పనిలో సద్గుణాలను ప్రదర్శించడం చాలా మంచిది. దీపాల అలంకరణ. మన జీవితంలో ఇంటి ముందు దీపాలు వెలిగించడం అత్యంత శుభకరం. పేదరికమైన ఆర్థిక సమస్యలు దూరమవుతాయి. మరియు ప్రతి శుక్రవారం శ్రావణ మాసంలో లేదా విజయదశమి సమయంలో దీపం వెలిగించడం చాలా ముఖ్యమని చెబుతారు. లక్ష్మీదేవికి అత్యంత ఇష్టమైనది దానగుణం. పేదలకు, అనాథలకు, జంతువులకు దానం చేయడం. ప్రతి సానుకూల ఆచరణలో లక్ష్మీ కటాక్షం తప్పనిసరిగా వస్తుంది. ధ్యానం. ధ్యానం చేసేటప్పుడు మనసును లక్ష్మిపై కేంద్రీకరించడం మహాముఖ్యం. పరిసరాలను పరిశుభ్రతగా ఉంచడం మరియు లక్ష్మీదేవికి మహా ఇష్టం. ఇంటి పూజా స్థలాన్ని శుభ్రంగా, కాంతివంతంగా ఉంచడం, పూలు, ఆభరణాలు లక్ష్మీదేవికి మహా ఇష్టం. లక్ష్మీదేవి కటాక్షం పొందాలంటే అత్యుత్తమంగా ఉండవలసిన లక్షణం అహంకారం, కోపం, ద్వేషం దూరంగా ఉంచడం, సహనం, కృతజ్ఞత, సానుకూల అవకాశం తప్పనిసరిగా ఉండాలి. ఇవన్నీ చేస్తే తక్షణ ఫలితాలు, ఆర్థిక స్థిరత్వం, కుటుంబ సమృద్ధి, సౌభాగ్యం మరియు ప్రశాంతత, శ్రద్ధ పెరుగుదల, భక్తి బలం తప్పనిసరిగా సిద్ధిస్తాయని మన నమ్మకం.